నమస్తే, నా పేరు Srinivas. Srinivas all in one ఛానల్కు స్వాగతం. మీరు ఈ రోజున Rode wireless pro microphone systems మీద తెలుగు రివ్యూ చూడబోతున్నారు. ఇది కంప్లీట్గా రివ్యూ మాత్రమే, పెయిడ్ ప్రమోషన్ కాదు.
ప్రస్తుతం అమెజాన్లో దీని ధర నలభై ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది.
దీని previous version Rode wireless go అనే సిస్టమ్ ఉంది, అది ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంది. దాంతో దీన్ని కన్ఫ్యూజ్ అవ్వకండి. వైర్లెస్ గో అనేది ప్రీవియస్ వెర్షను, ఈ వైర్లెస్ ప్రో అనేది లేటెస్ట్ వెర్షను. మొదట బాక్స్లో ఏమున్నాయో చూద్దాం. ఇది టోటల్ ఛార్జింగ్ కేస్కి కనెక్షన్ చేసే సి టైప్ కేబుల్ అనమాట. దీనిలో రెండు బాక్సులు వస్తాయి. మెయిన్ ట్రాన్స్మిటర్ యూనిట్స్ ఉండే బాక్స్ ఇదన్నమాట. తీయంగానే పవర్ ఆన్ అయింది. ఇది రిసీవర్, ఇవి రెండు ట్రాన్స్మిటర్స్. అయితే thirty two bit float recording అనేది ఈ ఇంటర్నల్ రికార్డింగ్ సిస్టమ్ ద్వారా రికార్డ్ చేస్తేనే మనకి ఉపయోగపడుతుంది. లేదు ఈ ట్రాన్స్మిటర్ ద్వారా అయితే మాత్రం థర్టీ టూ బిట్ రికార్డింగ్ రాదనమాట. దీనిలో ఈ ట్రాన్స్మిటర్తో సంబంధం లేకుండా కూడా ఇండిపెండెంట్గా ఈ ట్రాన్స్మిటర్స్ రెండు ఆడియో రికార్డ్ చేయగలుగుతాయి. అలానే సిస్టమ్కి దీన్ని కనెక్షన్ చేయాలంటే రోడ్ సెంట్రల్ యాప్కి దీని నుంచి కనెక్షన్ చేస్తాం అనమాట. దీనిలో ఈ మూడు ట్రాన్స్మిటర్స్ పెట్టి దీని నుంచి సిస్టమ్ కనెక్ట్ చేస్తాం. అప్పుడు మనకి అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అన్నీ సిస్టంలో కనిపిస్తాయి. వీటి బ్యాటరీ ఛార్జింగ్ అప్రాక్సిమేట్గా ఆరు గంటల ఇరవై నిమిషాల దగ్గర ఎక్కడో వస్తుందని చెప్పి యూనిట్లు టెస్ట్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఈ రెండో బాక్స్లో ఏమున్నాయో చూద్దాం. ఇది ఐఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి అనమాట. ఇది కూడా సి టైప్ కేబుల్. ఇది అసలు మెయిన్. దీని అవుట్పుట్ని కెమెరా కనెక్షన్ చేయాలంటే ఈ కేబుల్ ఉండాలి. ఫోన్ కనెక్ట్ చేయాలంటే మాత్రం ఇది కొనుక్కోవాలి. ఇది దీంతో సంబంధం లేకుండా సెపరేట్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఇది దీంతో పాటు రాదు, విడిగా పర్చేజ్ చేయాలి ఫోన్తో వాడాలంటే. ఇది దీంతో మాత్రం కెమెరా కనెక్షన్ చేసే కేబుల్ ఒకటి వస్తుంది. తర్వాత ఇవి మ్యాగ్నెట్స్ అనమాట. రెండు సెట్లు మ్యాగ్నెట్లు వస్తాయి.
ఇది లెక్క పెట్టి షర్టు పెట్టుకోవచ్చు. షర్టు బటన్స్ పెట్టే గ్యాప్లో ఈ ట్రాన్స్మిటర్ నుంచి ఈ మ్యాగ్నెట్ పెడితే షర్టు పట్టుకుంటుంది. ఇది ఒక క్లీనింగ్ క్లాత్ వచ్చింది. మైక్రోఫోన్ మీద పెట్టే విండ్షీల్డ్ అనమాట ఇది. మైక్లకు వచ్చే క్లిప్లు. ఇది మైక్ని ఐడెంటిఫై చేయడానికి కలర్ కోడ్ అనమాట. ఇంకో సెట్ వచ్చాయి ఇవి. ఇవి రెండు లావలియర్ మైక్రోఫోన్స్. వీటికి ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఈ సిస్టంలో మైక్ కనెక్షన్ చేసిన తర్వాత ఎప్పుడన్నా ఊడిపోతుందేమో అనే టెన్షన్ అక్కర్లేదు. కొంతమంది రివ్యూస్లో ఈ రింగ్ సరిగ్గా సెట్ కాకపోతే మైక్ సరిగ్గా పిన్ లోపల దాకా వెళ్ళదు, అప్పుడు రికార్డ్ అవ్వదు, ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి రివ్యూస్లో చేశారు. కానీ పెట్టేటప్పుడు జాగ్రత్త పెడితే ఆ ప్రాబ్లం రాదు. ఇలా అనమాట. ఇంకో విషయం మనం గమనించాల్సింది ఏంటంటే ఈ మైక్రోఫోన్ దీనికి ఇటు సైడ్ మాత్రమే ఉంటుంది, ఇటు సైడ్ ఉండదు, ఇటువైపు క్లోజింగ్ ఉంటుంది. ఈ క్లిప్పు షర్ట్కి ఎటువైపు పెడతామనేది చూసుకుని దాన్ని బట్టి ఈ మైక్ బయటకు వచ్చేట్టుగా పెట్టుకోవాలి. ఇది కూడా కొద్దిగా లూజ్గా ఉంది మైక్ అని చెప్పి కొంతమంది రివ్యూస్లో చెప్పారు, వేరే వాళ్ళు చెప్పిన రివ్యూస్లో. నాకైతే పెద్ద ప్రాబ్లం లేదు, బాగానే ఉందనిపిస్తుంది. మైక్ క్లిప్ కూడా బాగానే ఉంది. దీన్ని పెట్టుకోవడానికి అనమాట ఇది కలర్ కోడ్. తర్వాత ఇందులో ఇవి వచ్చాయి, మన డెడ్ క్యాట్స్ అంటారు కదా, విండ్షీల్డ్ అనమాట. ఇది ఎక్కువగా గాలి ఎక్కువగా ఉన్న చోట ఆడియో డిస్టర్బెన్స్ లేకుండా ఉండటం కోసం వాడతారు. ఇవేమో మైకులకి రెండు వచ్చాయి. అయితే చూడటానికి ఎబ్బెట్టుగా ఉంటుంది సైజులో ఇది. ఈ రెండు మైకులు అనమాట. ఇవేమో ట్రాన్స్మిటర్స్.
ఇది కొన్న తర్వాత ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇవి టోటల్గా దీనిలో వచ్చేది. ప్రధానంగా ఈ thirty two bit audio recording వల్ల మనకి ఏంటంటే ఉపయోగం, ఒకవేళ తక్కువ సౌండ్తో రికార్డ్ అయినా దాన్ని మనం యాంప్లిఫై చేసుకోవచ్చు ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో, లేదా ఎక్కువ సౌండ్తో రికార్డ్ అయినా కూడా దాన్ని కొంచెం తగ్గించుకోవచ్చు, మళ్ళీ క్లిప్పింగ్ రాకుండా, అంటే సౌండ్ డిస్టార్షన్ రాకుండా పెంచుకోవడం తగ్గించుకోవడం పోస్ట్ ప్రొడక్షన్లో చేయడానికి థర్టీ టూ బిట్ రికార్డింగ్ వల్ల ఉపయోగం. దీని నుంచి సిగ్నల్ కట్ అయినా కూడా ఇందులో ఇంటర్నల్గా రికార్డ్ అవుతూ ఉంటుంది. మనం ఈ ఆప్షన్స్ అన్నీ రోడ్ సెంటర్లో సెట్ చేసుకోవాలి. ఇందులో టైం కోడ్ ఆప్షన్ వల్ల ఉపయోగం ఏంటంటే లాంగ్ టైం వీడియోలు చేసేటప్పుడు లిప్సింక్ వీడియో సెపరేట్ అయిపోకుండా కరెక్ట్గా సింక్రనైజ్ అవుతుంది. దానివల్ల అదే బెనిఫిట్. దాని గురించి డీటెయిల్గా చెప్పడానికి వేరొక వీడియో చేస్తాను.
నేను ఈ రివ్యూ చేయడానికి రోడ్ వైర్లెస్ ప్రోని Sony brand Z V E ten కెమెరాకి కనెక్ట్ చేస్తున్నాను.
ఇది మ్యాగ్నెట్ అనమాట. ఏదైనా కామెడీ స్కిట్స్ చేసేటైతే నేను రివర్స్లో లోపలికి పెడతాను, బయటికి కనిపించకుండా. రోడ్ వెబ్సైట్లో దాదాపు రెండు వందల అరవై మీటర్లు వస్తుందని ఉంది, కానీ అంత దూరం రాకపోవచ్చు. సాధారణంగా మనకు అంత అవసరం కూడా రాదు. యూజువల్గా మనకి ఇంత దూరానికి మించి అవసరం ఉండదు. అందువల్ల నేను ఇంకా పూర్తిగా వెళ్ళి చెక్ చేయలేదు. ఒకవేళ మనం ఇంకా ఎక్కువ డిస్టెన్స్ కనుక వెళ్ళినట్టయితే ట్రాన్స్మిటర్కి రిసీవర్కి కనెక్షన్ తెగిపోయినా కూడా సిగ్నల్ లేక దీనిలో ఉన్న ఇంటర్నల్ రికార్డింగ్ మనకి తర్వాత ఉపయోగపడుతుంది. అంటే నేను దీనిలో రికార్డ్ నొక్కలేదు, మామూలుగా ఇందులో కనుక రికార్డ్ చేసినట్టయితే ఈ ఆడియోని మనం పోస్ట్ ప్రొడక్షన్లో సింక్ చేయొచ్చు. లావలియర్ మైక్రోఫోన్ కనెక్షన్ చేసేటప్పుడు ప్రధానంగా మీరు చూసుకోవాల్సింది ఈ పిన్ను లోపల దాకా వెళ్ళిందా లేదా చెక్ చేసుకోవాలి. అలానే దీని మైక్ బయట వైపుకుందా లేదా, ఈ షర్ట్ పెడతాం కదా ఇలా క్లిప్ని, ఇలా పెట్టేటప్పుడు మైక్ బయట వైపు ఉండేలాగా చూసుకోవాలి, వెనక వైపు క్లోజింగ్. ఇప్పుడు దీన్ని చెక్ చేద్దాం. ప్రస్తుతం నేను లావలియర్ మైక్రోఫోన్ చెక్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఈ ట్రాన్స్మిటర్ ప్యాంట్ జేబులో పెట్టేసుకుని ఈ కేబుల్ని షర్టు గుండి లోపల నుంచి వేయాలి. ఇది మీకు చూపిస్తాను, విడిగా పెట్టాను. చూశారు కదా, దీని క్వాలిటీకి డైరెక్ట్ ట్రాన్స్మిటర్ నుంచి రికార్డ్ చేసిన దానికి పెద్ద తేడా ఏమి ఉండదు. కాకపోతే ఇది బల్కీగా ఉంటుంది కాబట్టి పైన షర్ట్ మీద పెట్టడానికి ఒక్కొక్కసారి మనం లావలియర్ మైక్రోఫోన్ వాడతాం అనమాట.
అంతా బాగానే ఉంది, కానీ ఈ ట్రాన్స్మిటర్స్లో బ్యాటరీ ఎప్పుడన్నా డెడ్ అయితే, అంటే బ్యాటరీ కనుక ఫెయిల్ అయితే వాటిని ఎవరు మారుస్తారు, ఎక్కడ మారుస్తారు అనేది నాకు తెలియలేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ ప్రోడక్ట్ అమెజాన్ పర్చేజ్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలాగే మీరు హైదరాబాద్ లోకల్గా ఉన్న వాళ్ళైతే హైదరాబాద్లో ఖైరతాబాద్లో ఉన్న మోక్ష స్టూడియోస్లో ఈ మైక్రోఫోన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా స్టోర్లో చెక్ చేసుకుని చూసుకుని కొనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.